మా గుమగుమలాడిపోతుంది.
ఎంతో టేస్టీ టేస్టీగా ఉండేటట్టుగా, అంతేకాకుండా హెల్త్కి చాలా మంచిదైన నువ్వుల కారం పొడి ఇలా వేడివేడి అన్నంలోకి తింటే అద్భుత అంటారు.
ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ తీసుకొని ఒక కప్పు వరకు నువ్వులు తీసుకున్నానండి. పొట్టు నువ్వులే తీసుకోండి, అప్పుడు నువ్వుల కారం పొడి చాలా టేస్టీగా ఉంటుంది. లో ఫ్లేమ్ పెట్టేసి బాగా వేయించాలి. తర్వాత ఒకటిన్నర స్పూన్ వరకు జీలకర్ర కూడా వేయించాను. ఆ తర్వాత ఒకటిన్నర స్పూన్ మినపప్పు, అలాగే శనగపప్పు కూడా లో ఫ్లేమ్ పెట్టేసి బాగా రోస్ట్ చేయాలండి. అప్పుడు గుమగుమలాడుతూ చాలా టేస్టీగా వస్తుందన్నమాట. ఇదిగోండి బాగా అన్నీ వేగిపోయాయి. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత మనం మిక్సీకి వేసామనుకోండి, ఎంత అరోమా వస్తుందంటే మన వీధి చివరి వరకు కూడా మనకు మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇంకా మిక్సీ జార్లో వేసాను. తర్వాత తగినంత ఉప్పు అనేది వేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకులు పలుకులుగానే నువ్వులు ఉండేటట్టుగా ఇలా మిక్సీకి వేసిన తర్వాత ఇప్పుడు తగినంత కారం పొడి అనేది వేయాలండి. ఈ నువ్వుల కారం పొడికి కొంచెం కారం పొడి ఎక్కువే పడుతుంది. తర్వాత తగినన్ని వెల్లుల్లి రెబ్బలు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్సీకి వేసామనుకోండి, ఇలా ఉండాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది, వెల్లుల్లి కూడా ఆరోగ్యానికి చాలా మంచిది, అలాగనే నువ్వులు కూడా చాలా మంచిది కనుక తప్పకుండా ఈ విధంగా ఇలా వేడివేడి అన్నం లేక తగినంతగా నువ్వుల కారం పొడి వేసుకునేసి కొంచెం నెయ్యి వేసి బాగా మిక్స్ చేసుకుని తిన్నామనుకోండి, అద్భుత అంటారు అనమాట. హెల్త్కి చాలా మంచిదే కాదు, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది.
చూసారు కదండి, చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. ఏదైనా ఎయిట్ ఎయిట్ బాక్స్ వేసి పెట్టామంటే గుమగుమలాడుతూ అలాగనే ఫ్రెష్గా ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది. తప్పకుండా ఈ విధంగా సింపుల్ టిప్స్తో నేను చెప్పినట్టుగా ట్రై చేయండి. తిని చూసి ఎలా వచ్చింది కంపల్సరీగా కామెంట్.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.